హాయ్ Aspirants, ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, అదర్ డిపార్ట్మెంట్స్కి ఎవరైతే ఉన్నారో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కావచ్చు, లైక్ మెడికల్ డిపార్ట్మెంట్ కావచ్చు, లెక్చరల్ కేటగిరీ పాయింట్ ఆఫ్ లో కావచ్చు, వీళ్ళందరికీ ఒక గుడ్ న్యూస్ అనమాట. సో విత్ ఇన్ 2 మంత్స్లో మనకు బిగ్ నోటిఫికేషన్స్ అనేది రిలీజ్ అవుతుందన్నమాట. సో దానికి సంబంధించి మనం ఈరోజు ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఎస్పెషల్ ఏంటంటే దీంట్లో మేజర్ క్వాంటిటీ ఆఫ్ పోస్టులు వేకెన్సీ ఏదైతే ఉందనుకుంటే అది పోలీస్ డిపార్ట్మెంట్. ఒక 12,000 వరకు అయితే కంపల్సరీ 12,000 ప్లస్ నోటిఫికేషన్స్ అదే పోస్టులతో మనకు నోటిఫికేషన్ అనేది విత్ ఇన్ 2 మంత్స్లో మనకు రాబోతుంది. సో దాంతో పాటుగానే మనకు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నుంచి 2 నుంచి 3,000 వరకు అయితే అప్రాక్సిమేట్లీ ఒక నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవుతుందన్నమాట. దాంట్లో ఇంకోటి ఏంటంటే ఆర్టీసీ కావచ్చు ప్లస్ మెడికల్ డిపార్ట్మెంట్ కావచ్చు, అప్రాక్సిమేట్లీ 10,000 వేకెన్సీలు అయితే ఉన్నాయి. సో ఈ విధంగా చూసుకుంటే పోలీస్ 17K వేకెన్సీలు ఉన్నాయి, 17,000. అండ్ ఇంజనీరింగ్ కేటగిరీ, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి కదా, దానికి ప్లస్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ మొత్తం కలుపుకొని 3,000 వరకు ఉన్నాయి. ఆర్టీసీ ప్లస్ మెడికల్ డిపార్ట్మెంట్ కలిపి 10,000. ఈ విధంగా చూసుకుంటే 30,000 మనకైతే వేకెన్సీలు అయితే కనబడుతున్నాయి. దీంట్లో మనకు ఈ 2 మంత్స్లో వాళ్ళకు 25,000 నోటిఫికేషన్, 25,000 పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడానికి they are trying అనమాట. అదైతే మనకి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందనమాట. సో దీంట్లో వచ్చేసరికి పోలీసు 17,000 నుంచి ఏదైతే వేకెన్సీలు ఉన్నాయో దాంట్లో 12,000 వరకు వాళ్ళు నోటిఫికేషన్ రిలీజ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే యాజ్ పర్ మన తెలంగాణ ఏమంటారు ట్రైనింగ్ క్యాపబిలిటీ వచ్చేసరికి 12,000 ప్లస్ అనమాట. సో దానికి 12,000 వరకు వాళ్ళు నోటిఫికేషన్ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. రిమైనింగ్ 5,000 అనేది నెక్స్ట్ నోటిఫికేషన్ వాళ్ళు రిలీజ్ చేసే ఛాన్సెస్ ఉందన్నమాట. సో ఎందుకంటే ప్రజెంట్ అయితే గవర్నమెంట్ రన్ అవుతుందో కాంగ్రెస్ గవర్నమెంట్, ఇప్పుడు డిసెంబర్లో వచ్చేసరికి 2 ఇయర్స్ అనేది వాళ్ళది పీరియడ్ అవుతుంది కాబట్టి ఆ 2 ఇయర్స్ సందర్భంగా వాళ్ళు ఇది అనౌన్స్ చేసే ఛాన్సెస్ అయితే మోస్ట్లీ ఉన్నాయి. దీంట్లో మేజర్ రోల్ ఏంటంటే ఈరోజు మనకు హైకోర్టులో ఈరోజు మనకు 6th October నాకు ఒక కేసు అనేది రావడం, పిటిషన్ అనేది వేయడం జరిగిందన్నమాట. సో హీరింగ్కి వస్తుంది రేపు. సుప్రీంకోర్టులో ఈరోజు వస్తుంది అనమాట 6th October. హైకోర్టులో రేపు వస్తుంది. ఓకే, 7th అక్టోబర్లో వస్తుంది మనకు. దేనికంటే ఇది regarding BC reservation, SC reservation అనమాట. ఎందుకంటే ఇప్పుడు బీసీలకు ఇది బీసీ రిజర్వేషన్ గురించి బీసీలకు 42% రిజర్వేషన్ ఇచ్చారు, ఎస్టీలకు 10 ఇచ్చారు, ఎస్సీలకు 15 అయింది. ఓవరాల్గా రిజర్వేషన్ అనేది 67% అయింది అవుట్ ఆఫ్ 100లో. సో ఇది పంచాయతీరాజ్ చట్టం సెక్షన్ 285కి విరుద్ధం అని చెప్పేసి ఒక పిటిషనర్ అయితే రావడం జరిగిందనమాట హైకోర్టుకి, సుప్రీంకోర్టుకి. సో దాని గురించి అసలు ఏమవుతుంది, గవర్నమెంట్ ఆమోదించింది, దానికి సుప్రీంకోర్టు హైకోర్టు స్టే ఇస్తుందా లేకపోతే నెక్స్ట్ కాల్ ఏం తీసుకుంటుందని ఈరోజు మనకు ఈరోజు రేపులో అసలు హీరింగ్ అసలు రిజల్ట్ ఏందని మనకు తెలుస్తుంది. దాని గురించి కూడా మనం నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఎస్పెషల్లీ ఏంటంటే యాజ్ పర్ మన తెలంగాణ గవర్నమెంట్ ప్రకారం ఎస్సీ వర్గీకరణ వాళ్ళు ఏదైతే షెడ్యూల్ పెట్టుకున్నారో బిఫోర్ ఎలక్షన్ అది కూడా కంప్లీట్ అయిపోయింది. సో పెండింగ్ రిక్రూట్మెంట్ కూడా క్లియర్ అయిపోయింది ఆల్మోస్ట్. సో ఎక్సెప్ట్ ఏంటంటే గ్రూప్ 3 రిజల్ట్ ఒకటి ఇవ్వడం పెండింగ్ ఉంది. ఎందుకంటే 1, 2 మొత్తం క్లియర్ అయిపోయిన తర్వాత 3 రిజల్ట్ అనౌన్స్మెంట్ చేస్తారు. సో బ్యాక్లాగ్ డేటా కూడా వాళ్ళు కలెక్ట్ చేయడం జరిగింది. ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్కి అప్రూవల్ కూడా ఇవ్వడం జరిగింది, అంటే పంపడం జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్ 17K, remaining department నుంచి ఒక 13K, ఓవరాల్గా 30,000 పోస్టులకు అయితే వాళ్ళు గవర్నమెంట్కి అయితే ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్కి పంపడం జరిగిందనమాట. బట్ దాంట్లో ఎన్ని అప్రూవల్ చేస్తారు అనేది సిచ్యువేషన్ బట్టి they will decide అనమాట. ఓకే, ఇక్కడ చూసుకుంటే దీంట్లో పోలీస్, వైద్య department, electrical department, medical, electrical and other engineer departments నుంచి కూడా మనకు ఆర్టీసీ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట నోటిఫికేషన్స్. సో ఇప్పుడు చూసుకుంటే 1, 2 గ్రూప్ 1, గ్రూప్ 2 ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఆస్పిరెంట్స్ బ్యాక్లాగ్ కూడా కొన్ని పోస్టులు మిగిలినాయి అనమాట. ఏదైతే ఇప్పటి వరకు రిక్రూట్మెంట్ అయిన ప్రాసెస్లో 4,000 బ్యాక్లాగ్స్ అయితే they are noticed అనమాట. ఎస్పెషల్లీ గురుకుల్లో ఏదైతే రిక్రూట్మెంట్ బోర్డు నిర్వహించిందో దాంట్లోనే 2,000 బ్యాక్లాగ్స్ అయితే వాళ్ళు ఫైండ్ అవుట్ చేసారు. ఎందుకంటే ఒక్కొక్క ఆస్పిరెంట్స్కి 3-4 thousand 3-4 jobs వచ్చినాయి కాబట్టి సో అలా ఒక 2,000 backlogs especially for Gurukul. And group 1, group 2 వచ్చేసరికి 80 బ్యాక్లాగ్స్ ఉన్నాయి. ఓకే, తర్వాత ప్రజెంట్ అయితే గ్రూప్ 2, గ్రూప్ 3 ఎవరైతే కంబైన్డ్గా సెలెక్ట్ అయిన ఆస్పిరెంట్స్ 300 మెంబర్స్ ఉన్నారు. సో గ్రూప్ 1, గ్రూప్ 2కి 80 బ్యాక్లాగ్స్ ఉన్నాయి. ఎందుకంటే గ్రూప్ 1, గ్రూప్ 2 కంబైన్డ్గా జాబ్ కొట్టిన వాళ్ళు 81 అట్లా సంథింగ్ ఉన్నారు. సో వాళ్ళు గ్రూప్ 1 చూస్ చేసుకుంటారు కాబట్టి సో ఆ విధంగా గ్రూప్ 1, గ్రూప్ 2కి 80 బ్యాక్లాగ్స్ ఉన్నాయి. తర్వాత గ్రూప్ 2, గ్రూప్ 3 ఉంది కదా, గ్రూప్ 2కి గ్రూప్ 3కి కంబైన్డ్గా సెలెక్ట్ అయిన ఆస్పిరెంట్స్ 300 మెంబర్స్ ఉన్నారు. సో ఈ విధంగా చూసుకుంటే ఓవరాల్గా ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్కి అయితే ఒక 25,000 అప్రాక్సిమేట్లీ అయితే అన్ని డిపార్ట్మెంట్స్ అయితే బ్యాక్లాగ్స్ పోస్టులు అది వేకెన్సీలు అయితే వెళ్ళడం జరిగింది. సో దీంట్లో ఆర్టీసీ వైద్య విభాగంలో ఆల్రెడీ 10,000 నేను చెప్పడం జరిగింది. దీంట్లో ఒక 2,300 పోస్టులకు అంటే 1743 డ్రైవర్ అండ్ శ్రామిక్ పోస్టులకు ప్లస్ అదర్ డిపార్ట్మెంట్స్ కలిపి ఒక 2,300 అయితే 1743 అయితే మనకి సారీ 2,300 అయితే మనం రిలీజ్ చేయడం జరిగింది ఆర్టీసీ డిపార్ట్మెంట్ TSLPRB నుంచి. So electrical department, other engineering department కలిపి మనకు 3,000 వెహికల్స్ అయితే ఉన్నాయి. దీంట్లో ఎక్కువ భాగం అయితే ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ నుంచే మనకి 12,000 పోస్టులు అయితే రావడం జరుగుతుంది. దాంట్లో ప్రాతిపదికంగానే నేను చెప్తున్నాను, డిసెంబర్లో మంత్ ఎండ్లో కంపల్సరీ మనకు నోటిఫికేషన్ వచ్చే ఛాన్సెస్ 90% ఉంది పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించి. ఇక్కడ నేను మాట్లాడుతుంది police department major part, remaining డిపార్ట్మెంట్ల గురించి నేను డిస్కస్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే యాజ్ ఏ ఆస్పిరెంట్ చాలామంది నాకు మెసేజ్ చేయడం కూడా జరుగుతుంది అనమాట, అన్న ఓన్లీ పోలీసే కదన్న, తెలంగాణలో సంబంధించిన ఏవైనా జాబ్స్ పడినా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని చెప్తున్నారు కాబట్టి సో నేను అన్ని టాపిక్స్ కవర్ చేద్దామని చూస్తున్నా ఈ వీడియోలో. మనకైతే with in December month end లోపు మనకైతే నోటిఫికేషన్స్ అనేవి వచ్చే ఛాన్సెస్ 90% ఉన్నాయి. కాబట్టి మీరైతే ఈ టైం వరకు అయితే టైం వేస్ట్ చేసుకోకుండా నోటిఫికేషన్ వచ్చే టైంలోపు మీకు చెప్పినాక ప్రీవియస్ నేను ఇచ్చిన స్ట్రాటజీ ప్లాన్ ప్రకారం 40 నుంచి 60% ఆఫ్ your syllabus అనేది అయిపోవాలి బిఫోర్ నోటిఫికేషన్. అప్పుడైతేనే మనం రేస్లో ముందుంటాం. అదర్వైజ్ మనం రేస్లో ఉంటాం, ఎక్కడ బ్యాక్ నుంచి ఉంటాం. సో మీరు ఫ్రంట్ నుంచి అదే టాప్లో ఉంటారా బ్యాక్లో ఉంటారా అనేది that's up to you. So నా సైడ్ నుంచి మీకు ఇన్ఫర్మేషన్ అయితే పాస్ ఆన్ అయితే చేసేస్తున్నా. సో విత్ ఇన్ 2 మంత్స్లో మనకైతే నోటిఫికేషన్ కంపల్సరీ రాబోతుంది పోలీస్ డిపార్ట్మెంట్లో. So all the best. Police డిపార్ట్మెంట్లో వస్తుంది, నెక్స్ట్ మనకు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో వస్తుంది, తన అదర్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్లో వస్తుంది, RTC and medical. Okay, so ఈ విధంగా అన్నిట్లో వస్తుంది. ప్లస్ ఎస్పెషల్లీ ఏదైతే ఉందో డైట్ మళ్ళీ పడుతుందన్నమాట. బీఈడి, డైట్, జూనియర్ లెక్చరర్లు వీళ్ళందరికీ టీచర్ పోస్టులు కూడా చాలా ఉన్నాయి బ్యాక్లాగ్స్ మనకు. అవన్నీ కూడా సంబంధించి మనకు ఓవరాల్గా ఒక 30,000 పోస్టులు ఏవైతే వేకెన్సీలు ఉన్నాయో దాంట్లో ఒక 25,000 వాళ్ళైతే రిలీజ్ చేయడానికి ఛాన్సెస్, నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తారు డిసెంబర్ మంత్ ఎండ్ లోపు, ఏదైతే damn sure. So prepare well, all the best.